అకాడమిక్ డైరెక్టర్ ఆర్బి గారికి, డైరెక్టర్ అవినాష్, మినర్వా కుటుంబ సభ్యులకు, మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన తల్లిదండ్రులకు మున్ముందుగా హృదయపూర్వక నమస్సులు, చిరంజీవులకు నా ఆశీస్సులు. 47 సంవత్సరాల క్రితం నేను గ్రాడ్యుయేషన్ పూర్తి చేయడం జరిగింది. కానీ వీళ్ళకిలాగా నేను ఏంటంటే ఆ కాన్వకేషను, ఆ పట్టా తీసుకోవడం అంటే నాకు అవకాశం దొరకలా. 45 సంవత్సరాల క్రితం పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశాను. పోనీ అప్పుడైనా కోరిక తీర్చుకుందాం అనుకున్నాను. గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్ లేకపోతే పోస్ట్ గ్రాడ్యుయేషన్ అది ఎవరు అన్నారు. కాబట్టి జీవితంలో ఏంటంటే ఆ కాన్వకేషన్ అటెండ్ అయి తీసుకునే అవకాశం నేను కోల్పోయాను. కానీ ఇక్కడ యూకేజీలోనే వీళ్ళు ఏంటంటే ఈ కాన్వకేషన్ తీసుకోవడం అంతకంటే గొప్పది ఏంటంటే, నేను ఆర్బీ గారు, మురళి గారు ఎట్లాగే మేము ఛాన్సలర్స్, వైస్ ఛాన్సలర్స్ అవ్వలేము, కానీ ఈరోజు మీ పిల్లల వల్ల మేము ఏంటంటే ఆ పొజిషన్లో అక్కడ నిలబడగలిగాము. సో అంతటి అవకాశం ఇచ్చిన మా తల్లిదండ్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కాన్వకేషన్ అనేది అమెరికాలోని, ఆస్ట్రేలియాలోని, కెనడాలోని చాలా, అలాగే యునైటెడ్ కింగ్డమ్లో కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీర్చిదిద్దుతారు. వాళ్ళు ఇది మోస్ట్ సెరమోనియస్ ఫంక్షన్ కింద చేస్తుంటారు. మనకి అది గ్రాడ్యువల్గా తగ్గిపోతుంది. అది ఎందుకు ఆ కాన్వకేషన్ పెట్టుతారు అంటే దాని పర్పస్ అంటే ఆ కంట్రీస్లో చేయడానికి ఎప్పటి వరకు వాళ్ళు చదివిన చదువు అంతా కూడా థియరీ, అదంతా కూడా ఆ థియరిటికల్గా వాళ్ళు చదివిన దానికి ఫలాలు సంపాదించాలి అంటే వాళ్ళు వాస్తవిక జీవితంలో అప్పుడు ఎంటర్ అవుతుంటారు. అంటే అప్పటి వరకు వాళ్ళకి ఏంటంటే ప్రశ్నలు సమాధానాలు చదివించి ప్రశ్నలు అడుగుతుంటారు, కానీ సమాధానాలు లేని ప్రశ్నలన్నీ కూడా జీవితంలో ఎదురవుతూ ఉంటాయి. సో అసలైన విద్య ఏంటంటే ఆ గ్రాడ్యుయేషన్ పూర్తయిన తర్వాత మీకు అది వస్తుంది కాబట్టి దానికోసం వాళ్ళకి ఏంటంటే ఈ క్యాప్ ఇవన్నీ పెట్టి అవన్నీ కూడా ఏంటంటే ఆ బ్యాలెన్సింగ్ ఉండడం కోసం ఏంటంటే అసలు రియల్ ఎడ్యుకేషన్ ఇప్పుడు స్టార్ట్ అవుతుందని చెప్పి ఆ కాన్వకేషన్ సెరమనీ చేస్తూ ఉంటుంటారు. మరి ఈ రోజుల్లో మన ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ వచ్చిన తర్వాత ఆ గ్రాడ్యుయేషన్కి వాల్యూయే పోయింది. అలాగే కాలేజెస్ కూడా ఎక్కడో మినర్వాల్ అట్లా కొన్ని కొన్ని కాలేజెస్ ఏంటంటే డిసిప్లిన్ అంటున్నారు తప్ప చాలా చోట్ల ఏంటంటే మీరు పేరిచ్చి అడ్మిషన్ అవ్వండి, అడ్మిట్ అయితే ఏదో విధంగా మేము పాస్ చేసేస్తామన్న ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఎక్కువ తయారని. కాబట్టి గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత వాళ్ళు ఏమైనా నేర్చుకుంటున్నారా అంటే వాళ్ళకి ఏం తెలియట్లా. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ యూకేజీలోనే మన ఈ గ్రాడ్యుయేషన్ అనేది ఎందుకు పెడుతున్నారంటే కొంతమంది అనుకోవచ్చు ఇది బహుశా తల్లిదండ్రులు మెప్పించడం కోసం, మార్కెటింగ్ కోసం చేస్తున్నారేమో అని చెప్పి. కానీ ఇక్కడ కూడా ఒక సైంటిఫిక్ వే ఉంది. ఇక్కడ యూకేజీ అనేది మిగతా ఎడ్యుకేషన్ దానికి అంటే ఫస్ట్ స్టాండర్డ్ నుంచి ఆ ఎడ్యుకేషన్కి దీనికి చాలా తేడా ఉంటుంది. ఈ స్టేజ్ వరకు అంటే ఎల్కేజీ, యూకేజీ స్టేజ్ వరకు అంటే పిల్లలకి సిగ్గు బిడియం అనేది ఉండదు. ఈరోజు మీ పిల్లలు మాట్లాడినట్టుగా 10th class వాడిని కానీ ఇంటర్మీడియట్ వాడిని కానీ మాట్లాడమంటే వాళ్ళు మాట్లాడలేరు అలాగా. ఎందుకంటే వాళ్ళకంటే కాస్త అహంభావం పెరుగుతుంది, కాస్త సిగ్గు ఇదంతా తెలుస్తుంటుంది. కానీ వీళ్ళంతా ఫ్రెష్ సాఫ్ట్వేర్ కాబట్టి వీళ్ళకి ఏమీ తెలియదు. అందుకనే పిల్లలు బంగారాలు అంటుంటుంటాం, అలాగే పిల్లలు దేవుళ్ళు అనుకుంటుంటాం. కానీ ఇక్కడ మనం గమనించవలసిందంటే ఈ రెండు స్టేజీల్లోనే కూడా సగటున ప్రతి పిల్లవాడు కూడా ఏంటంటే 367 ప్రశ్నలు అడుగుతుంటారట ప్రతిరోజుని కూడా. అమ్మ అది ఎందుకు వచ్చింది, కాకి నల్లగా ఎందుకు ఉంటుంది, కొంగ తెల్లగా ఎందుకు ఉంటుంది, ఇట్లా రకరకాల ప్రశ్నలు అడుగుతూ ఉంటాడు. పాపం ఏమీ తెలియదు కాబట్టి ఆ 367 ప్రశ్నల్ని మనం ఓపికగా సమాధానం చెప్పాలి. కానీ అక్కడే మనం ఏంటి చిరాకు పడుతుంటాం, కాకి నల్లగా ఉండకపోతే తెల్లగా ఉంటుందా, చీ నోరు మీ కూర్చో అంటుంటాం మనం. అక్కడ వాడి యొక్క క్యూరియాసిటీని, వాళ్ళు నేర్చుకునే స్కిల్స్ని అన్నీ కూడా ఏంటంటే చంపేస్తుంటాం. చంపేసి మనం ఏం చేస్తుంటాం అంటే ఎప్పుడు బడి తీస్తారా, ఎప్పుడు బడి పంపించేద్దామా, ఎప్పుడు మనం టీవీ చూద్దామా అనుకుంటాం తప్ప పిల్లల్ని పంపించేసి ఆ బాధ్యతలు మనం తీసుకోవడానికి ప్రయత్నం చేయము. దానికోసమే శ్రీ శ్రీ రవిశంకర్ గారు సందర్భంలో అంటాడు, నీకు జీవితం యొక్క సహనం యొక్క విలువ తెలుసుకోవాలి అంటే ప్రతి అమ్మ ప్రతి నాన్న కూడా ఏంటంటే ఒక వారం రోజుల పాటు ప్రీ ప్రైమరీ క్లాస్లో కూర్చుని ఆ పిల్లల్ని ఏంటంటే కంట్రోల్ చేయడం నేర్చుకోండి. ఇంట్లో ఒక పిల్లవాడిని ఇద్దరు పిల్లల్ని కంట్రోల్ చేయలేని మనం 40 మందిని కంట్రోల్ చేస్తే 30 మందిని కంట్రోల్ చేస్తున్నారంటే ఆ టీచర్కి ఎంత ఓపిక ఉండి ఉండాలి. కాబట్టి ముందు ఆ పొజిషన్లో మీరు తెలిస్తే మనకు ఆ విషయం తెలిస్తే కాబట్టి సహనం విలువ తెలుసుకోవాలంటే ప్రీ ప్రైమరీ టీచర్ కింద ఒక వారం రోజులు ప్రయత్నం చేయండి అంటారు. సో అట్లాంటి స్టూడెంట్స్ అందరినీ కూడా వాళ్ళు కంట్రోల్ చేస్తూ వాళ్ళ ప్రశ్నలకు సమాధానం చెప్తూ మధ్య మధ్యలో కొందరు పేరెంట్స్ ఎవరైనా వచ్చి కోపంతో తిట్టినా ఆ పేరెంట్స్ చిరునవ్వుతో వాళ్ళకి సమాధానం చెప్తూ ఈ రోజున గ్రాడ్యుయేషన్ డే ఎంత చక్కగా నిర్మాణం చేసిన మా ప్రీ ప్రైమరీ టీచర్స్ అందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. అలాగే ఇక్కడి నుంచి ఫస్ట్ స్టాండర్డ్కి వెళ్ళేటప్పటికి ఏంటంటే తల్లిదండ్రులు చంపేస్తాం. అక్కడ మనం ఏంటంటే 367 ప్రశ్నలు ఏం చేస్తామంటే ఫస్ట్ స్టాండర్డ్ వచ్చేసరికి అది 100, 150కి వచ్చేస్తుంటాయట. అడిగితే తిడతారు కదా అని చెప్పి అడగడం మానేస్తుంటారు, అక్కడే బ్లాక్ అవుతుంటుంది. ఇంకా 10th class ఇవన్నీ వచ్చేటప్పటికి ఏంటంటే పక్క స్నేహితుడు నవ్వుతాడేమో మన ప్రశ్న అడిగితే మనం తెలివి తక్కువ అనుకుంటాడేమో అని చెప్పి అప్పుడు మానేస్తూ ఉంటారట. అఫ్ కోర్స్ పెళ్ళి అయిన తర్వాత మొత్తం ప్రశ్నించడమే మనం మర్చిపోతూ ఉంటాం. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే ప్రశ్నలు మనం చంపేస్తూ ఉంటాం. కానీ ప్రశ్నించే దాన్ని ఎంకరేజ్ చేయండి. ఈ గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత కనీసం ఫస్ట్ స్టాండర్డ్, సెకండ్ స్టాండర్డ్ ఆ స్టేజ్లో కూడా ఇక్కడ వచ్చిన అమ్మా నాన్నలందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే మీ సపోర్ట్ ఎక్కువ, టీచర్లు చెప్పేది స్కూల్ కంటే మీ యొక్క బ్లెస్సింగ్స్, మీ యొక్క కోఆపరేషన్ ఎక్కువ కావాలి. కాబట్టి వాళ్ళు ప్రశ్నించినప్పుడు చిరునవ్వుతో సమాధానం చెప్పండి. సమాధానం చెప్పి ఏదో ఒకటి మీకు తెలిసింది, తెలియని మట్టుకు తెలిసినట్టుగా చెప్పకండి. అంటే మీ మీద కాన్ఫిడెన్స్ పోతుంది. నాకు తెలియదు కనుక్కొని చెప్తానని చెప్పి అది చెప్తే డెఫినెట్గా ముందు మీ మీద బాధ్యత వస్తుంది. సో మరొక్కసారి అంటే వాళ్ళందరినీ కూడా ఎంత ధైర్యంగా స్టేజ్ ఎక్కారు, ఎంత ధైర్యంగా మాట్లాడారు. సో ఆ ధైర్యం జీవితాంతం కొనసాగాలంటే రియల్గా ఈ గ్రాడ్యుయేషన్ సెరమనీ అనేది యూకేజీలోనే చేయాలి. ఎందుకంటే ఆ గ్రాడ్యుయేషన్ స్టేజ్ వచ్చేసరికి ఆల్రెడీ పాడైపోయి ఉంటారు, ఆల్రెడీ వాళ్ళని బాగు చేయలేము. ఇక్కడే మనం బాగుపడి ఎంత ధైర్యంగా ఉన్న వాళ్ళు ఇదే కంటిన్యూ చేస్తే అద్భుతమైన సమాజం మనం సృష్టించగలం. కాబట్టి సహకారం అందించిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లాగే మా కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ I wish you all the very best.